తల్లికి వందనం మరో మోసం.
కూటమి నాయకులారా, ఇదిగోండి మా అసలైన ప్రతివత వచ్చింది. ఇన్ని రోజులు వేరే పని మీద మేము వేరే దగ్గర పంపించినాము, అక్కడికి పోయింది, ఆ పని అయిపోయింది, ఇప్పుడు వచ్చింది. ఇంకటి నుంచి మీకు ఉంది, కాసుకోండి. మా పతివ్రత మాట్లాడుతుంది చూడండి. ప్రపంచ పతివ్రతలో మొదటి రకం. అన్నీ దగ. ఎందుకంటే అన్నిట్లో పోయి ఏలు పెట్టి తొంగు చేసి వచ్చింది. ఎందుకంటే తల్లికి వందనం ఇవ్వట్లే ఇద్దరు ముగ్గురికి, స్త్రీ పథకం ఇవ్వట్లే, ఏమి ఇవ్వట్లే, అసలు రోడ్లు వేయట్లే. మీరు వాళ్ళ అన్నలాగా 1% కూడా చేయట్లే. వాళ్ళ అన్న చేసినట్టు మోసము మీరు చేయట్లేదు కాబట్టి ప్రతివత మాట్లాడుతుంది. ఈ ప్రతివతకి మీరు ఏమైనా చేయగలుగుతారా? ఏం చేయలేరు. మా ప్రతివత ఎక్కడో కూర్చొని మీడియా ముందుకు వస్తుంది.